ఏమంటావు? మళ్ళీ ఓకే ఓకే సార్.
ఓకే ఓకేనా సార్? ఏం లేదు సార్, ఈ విషయంలో జరుగుతుంది అందరికీ తెలిసిన విషయమే. దీంట్లో నిన్న సాయంత్రం ఉభయ కుటుంబాల నుంచి కూర్చోవడం జరిగింది ఒక నలుగురు. నిన్న కొన్ని డిమాండ్స్ వాళ్ళు చేశారు వాళ్ళ తరఫున. ఈరోజు దివాకర్ గారు అని వాళ్ళకి సంబంధించి వాణి గారికి సంబంధించిన బ్రదర్ అవుతారు, ఆయన వచ్చారు. ఈరోజు అన్నయ్య గారికి వాళ్ళు చెప్పిన డిమాండ్స్ నేనే నేను చెప్పాను. వాళ్ళు చెప్పిన డిమాండ్ పర్లాకమిడిలో ఉన్నటువంటి ఫ్యాక్టరీ పాలిషింగ్ యూనిట్, దానికి సంబంధించి అది రిజిస్ట్రేషన్ చేయమన్నారు. దానికి అన్నయ్య గారు ఒప్పుకున్నారు పర్సనల్ చేసేదానికి. దాని మీద ఎటువంటి చిన్న చిన్న లోన్స్ అలాంటివి ఏమైనా క్లియర్ చేసుకుని ఇమీడియట్ గా రిజిస్ట్రేషన్ చేసేందుకు సిద్ధంగా ఉన్నాం సార్. రెండో పాయింట్, tekkali లో వెంకటేశ్వర కాలనీలో బిల్డింగ్ ఉంది. ఆ బిల్డింగ్ కూడా దాని మీద బ్యాంక్ లోన్స్ ఏమైనా పదిహేను లక్షలు ఉంటే క్లియర్ చేసి అది కూడా ఇమీడియట్ గా రిజిస్ట్రేషన్ చేసేయడానికి రెడీగా ఉన్నాం సార్. లేకపోతే మూడో పాయింట్ ఇకపోతే మూడో పాయింట్ పిల్లలు రేపాల భవిష్యత్తు కోసం సంబంధించి వాళ్ళ చదువులకి వాటన్నిటికి కూడా ఆ పాపకు సంబంధించి రెండో పాప చదువుతున్నారు, మెడికల్ ఎంబీబీఎస్ చేస్తున్న అమ్మాయి. ఆ పాపకు పీజీకి అన్నింటికి కూడా ఇద్దరు లోపలికి కూడా అన్ని రకాలుగా చూసుకోవడానికి సంపూర్ణంగా దానికి ఒక కాగితంతో రాయిస్తారు సార్. వరకు వాళ్ళు అన్ని అక్కడ వరకు క్లియర్గా ఉంది సార్. లేకపోతే ఇటీవల జరుగుతున్న ఈ రచ్చ దాదాపు పదిహేను పదహారు ఇరవై రెండు సంవత్సరాలు జరుగుతుంది. వాణి గారికి శ్రీనివాస్ గారికి మధ్య దీంట్లో మరీ మధ్యకాలంలో వీధిని ఎక్కువ ఇబ్బందికరమైంది కాబట్టి ఫోర్ నైన్టీ ఎయిట్ డైవర్స్ పిటిషన్ పడిపోయినాయి కాబట్టి ఈ రెండింటిని రద్దు చేయకుండా మ్యూచువల్గా చేసుకుందాం ఒక ఆలోచనతో మా దృష్టి నుంచి అది మేము చెప్పాం సార్. ఒక మ్యూచువల్ కన్సల్ట్తో డైవర్స్ తీసుకోవడం మేము చెప్పాం అతను దివాకర్ గారి కాల్ పర్మిషన్. లేకపోతే ఫిఫ్త్ ఇది బిల్డింగ్ సంబంధించి వారు తదనంతరం డాక్యుమెంట్ అని రాయమన్నారు. అది రాయడం జరగదు సార్. మరి శ్రీనివాస్ గారు ఉండాలి, ఆయనకి రేపు పొద్దున్న ఆరోగ్య సమస్యలు ఇబ్బందులు అన్ని చూసుకోవడానికి ఉండాలి. రేపు పిల్లలకి అందరికీ చూడాలంటే అన్నీ ఉండాలి కాబట్టి అది అలాగా రాయలేము.
I news లేకపోతే కింద పెట్టు.
మిగతావన్నీ నాకు తెలిసి తొంభై శాతం తొంభై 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 శాతం వాళ్ళు చెప్పినట్టు అందుకు అనుకూలంగా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీడియా తరఫున మీకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం, ఈ సమస్యను ఇక్కడి నుంచి క్లియర్ చేసి సహకరించాలిగా మీ అందరికీ సహకరించమని మీ అందరికీ కోరుకుంటున్నాం.
ఈ I news కింద డౌన్ చేయబ్బా, నువ్వు పెట్టు మధ్యన
వాళ్ళ వైపు నుంచి ఏమైనా వచ్చిందా?
వాళ్ళ వైపు నుంచి చెప్పాం సార్, నేను కూర్చున్నాం. ఈ రోజు అన్నయ్య నిన్న అన్నయ్య గారితో వాళ్ళు చెప్పిన డిమాండ్స్ అన్నయ్య గారితో చెప్పిన తర్వాత వాళ్ళకి ఈరోజు చెప్పాను. వాళ్ళు వెళ్ళి మాట్లాడుకుంటున్నారు సార్. వాళ్ళు ఓకే అంటే మీ సమక్షంలో విత్ ఇన్ డేస్ లో చేసేయడానికి సిద్ధం సార్. ఇమీడియట్ గా ఇమీడియట్ గా నేను దగ్గర నుండి చేయించి వెళ్తాను sir.
Thank you thank you.
ఏంటంటే సంబంధం దువ్వాడ శ్రీ దువ్వాడ శ్రీధర్ ఎవరండి? దువ్వాడ శ్రీధర్ tekkaliకి దీనికి ఏం సంబంధం అని అనవసరంగా మా ఫ్యామిలీలో ఆ దువ్వాడ శ్రీధర్కి ఇంటర్ఫీర్ కావద్దని మాత్రం నేను మీడియా ద్వారా తెలియజేస్తాను. ఆయన.